నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలం జోగంపల్లె కొప్పుల చలివాగు ప్రాజెక్టు కాలువల నిర్మాణంలో అక్రమంగా తరలిస్తున్న మొరం నాసిరక కాంక్రీట్తో సాగుతున్న చలివాగు కాల్వ పనుల నాణ్యత లోపిస్తుందని జోగంపల్లి కాట్రపల్లి గ్రామాల స్థానికుల నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. చలివాగు ప్రాజెక్టు పొలాలకి సాగునీరు అందిస్తుందని కోట్ల వ్యయంతో నిర్మాణాలు చేపట్టారు. ఏ కాంట్రాక్టర్ నాసిరకంతో పనులు కొనసాగిస్తున్నాడని ప్రజలు ఆరోపణలు చేశారు. ఈ నాసిరకంతో పనులు కొనసాగిస్తున్నాడని కొద్ది రోజులకే కాల్వ ధ్వంసమయ్యే ప్రమాదం ఉందని స్థానికుల నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ పని వద్ద ఎలాంటి హెచ్చరిక బోర్డు లేకుండా ప్రమాదపు హెచ్చరిక బోర్డు లేకుండా ప్రాజెక్టు కాలువ నిర్మాణాలు చేపడుతున్నారని గతంలో బ్రిడ్జి నిర్మాణంలో ఇలాంటి హెచ్చరిక బోర్డులు లేకుండా నిర్మాణాలు చేపడుతున్నారు. రాత్రివేళ వెళ్లే ద్విచక్ర వాహనాలు రోడ్డు కనబడకుండా గుంతలుగా ఉండే కాంట్రాక్టర్ నిర్లక్ష్యపు ధోరణులతో హెచ్చరిక బోర్డులు పెట్టాలని అన్నారు.
ఇక వాళ్ళు రమ్మంటా ఇక ఎస్ఐకు నువ్వు తహసీల్దార్ ఫోన్ చేయన్న గాడి
बोलिए, बोल.
Nine one
hmm.
two one five four six zero nine eight.
hmm. hmm. hmm.
నీళ్ళు పోతున్నాయా అలా? మన వరకు కాదు సార్, దీనికి ఇంతవరకు అది government land. Nine nine one
Nine one two one
two one.
five four.